పూర్వము యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు విశేష ఆసక్తి గలవాడనై. చాలండి. దేని అందు ఆసక్తి ఉందంట? పితరుల ఆచారాల ప్రకారం ఆసక్తి, మతం అందు ఆసక్తి. పూర్వమందు యూదా మతస్థుడనై, మతం అంటే ఆసక్తి. ఈ రోజుల్లో కూడా మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే, నేను మొన్న ఒక వీడియో చూసే, ఒక అతను అంటున్నాడు, ఏంటయ్యా చేయకూడదయ్యా, అలా చేయకూడదు అంటే, నీ వల్లనేరా, నీలాంటి వాళ్ళ వల్లనేరా, నువ్వు రేపు నుంచి గాజులు వేసుకోరా అంటూ ఈడేం చేస్తున్నాడంటే ఒక కర్ర తీసుకుని ఆ కర్ర కొడవాళ్ళు కత్తి ఎదుగు పట్టుకొని ఈ క్రిస్టియన్ బ్యానర్లు ఉంటాయే, కోటాలకి అంటించిన ఆ బ్యానర్లు కడుతున్నారు ఇప్పుడు, ఆ బ్యానర్లన్నీ చించేస్తున్నాడు. రోడ్డు మీద స్తంభాలు కట్టిన బ్యానర్లు. ఏంటి ఎంత సైకో అయిపోయాడు అనిపిస్తుంది నాకు అతను చూసి. ఏమిటి అతనికి మతం అంటే ఆసక్తి, మతం అంటే ఆసక్తి. మంది భారతదేశం, ఆ యేసు ప్రభువుని పరాయి దేశం వాడిని మనం ఆరాధించడం ఏంటి అని అనేటువంటి ఆలోచనే కానీ అసలు వీళ్ళకు సంగతి తెలియదు.